మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.
నా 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 మీరు నా అవతలకి వెళ్ళాలన్నా. నా వీరన్నా.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం దేవీం వాసవదత్త దేవాం తాం విశ్వరూపాభిషోదంతి ప్రాణానందే ధేనువాగస్మానువిద్యుతైతో విశ్వో నామ రూపామస్తుతే. ఓం తదేవ లగ్నం చంద్రం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలాహ్వానలాంఛనం శ్రీకంఠానాథ కృత్వా అపసర్పతి ఏ భూతా ఏ భూతా విభూతాః ఏ
కొద్దిగా కొద్దిగా ఇట్లా
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం ఆచమ్యాక్షం ప్రక్షాళ్య. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం యజమానస్య యజమాన్యో గోత్రోభవస్య ముద్రముల గోత్రోభవస్య నింద్యాపడతాటి నామదోస్య అస్యాం సహ కుటుంబానాం. ఓం అస్య యజమాన్యో గోత్రోభవస్య ముద్రముల గోత్రోభవస్య రాఘవరెడ్డి నామదోస్య సుశలమ్మ నామదోస్య అస్యాం సహ కుటుంబానాం. ఓం అస్యాం యజమాన్యో గోత్రోభవస్య భైరవత్ర గోత్రోభవస్య రాజేష్ రెడ్డి నామదోస్య వెంకటసుబ్బమ్మ నామస్య అస్యాం సహ కుటుంబానాం. ఓం శ్రీ సీతారాం దాం దోత ప్రసాదం.
మా సర్పంచ్.
ఓం శ్రీ సీతారాం దాం దోతాభ్యో నమః. నారికేలం దోతా సమర్పయామి.
జలవినైవేద్యం దోతా సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తాభర్షాన్ని సమర్పయామి. పాదరక్షాన్ని సమర్పయామి. ఆచమనం సమర్పయామి. యోగవత కర్పూరే నాగవల్లేదరతం ముక్తనాయకం తామ్రం సమర్పయామి. ఓం శ్రీమన్మహాగణపతిభ్యో నారికేలం దోతా సమర్పయామి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే దుష్టువాగం తత్వనవే విషయమదైభైతం యదాయో భద్రేంద్ర వృద్రశ్రవాః భద్రపోషా విశ్వవేదాః భద్రస్తారక్షో వరిష్టమిః భద్రప్రదాతో. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ధనం ధాన్యం పశుం భవపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు. ఓం నమో నమో భవతి జాయమానోన్నాహం కేతుముత మేతగ్రే భాగం దేవేభ్యవదదా చయన్న ప్రచంద్రమా
వేశారు.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోతానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానో ఆయుస్తేజో దదాతి. ఓం పర్యాప్తరామి నమస్కరోమి. ఓం శరణాగతదీనాయ పరిత్రాయ పరాణే సర్వశబరి దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ అభయం తం దోతాభ్యో నమః. ఓం శ్రీ సీతారాం తం దోతాభ్యో నమః. ఆనంద దివ్య దోతా కర్పూర మహామంగళ నీరాజం దర్శయామి. దేవతరక్షాం ధారయామి. నమస్కరోమి. ఓం ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శతం వత్సరం దీర్ఘమాయు. ఓం నమో నమో భవతి జాయమానోన్నాహం కేతుముత మేదగ్రే భాగం దేవేభ్యో విదదా చయన్న ప్రచంద్రమా ఆశ్రిత దీర్ఘమాయు. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభోమ విశ్వో భుక్త్వా హస్తదుష్ట దశాంగులం పురుష ఏవేదం. ఓం శ్రీ సీతారాం తం దోతాభ్యో ఆనంద దివ్య దోతా కర్పూర మహామంగళ నీరాజం దర్శయామి. దేవతరక్షాం ధారయామి. నమస్కరోమి.
నా, ఇటు చూడు అన్న, ఇటు చూడు.
పశుం భవపుత్రలాభం శతం వత్సరం దీర్ఘమాయు. ఓం నమో నమో భవతి జాయమానోన్నాహం కేతుముత మేదగ్రే భాగం దేవేభ్యో విదదా చైన్య దీర్ఘమాయు.
అన్న, అన్న, కొంచెం అన్న.
ఓం శ్రీ సీతారాం తం దూత అనుకూల ప్రసిద్ధిరస్తు.
అన్న, ఇటు చూడు.
పదవి ప్రసాద సిద్ధి తదాస్తు.
చూడండి ఇటు.
ఓం శరణాగత దీనాయ పరిత్రాయ పరాయణే సర్వశాపరే దేవి నారాయణ నమోస్తుతే. ఓం మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఇవతలకి రా స్వామి. ఇట్లా పట్టుకోనా? అట్లా చూడు ఇటు.
ఓం పర్యాప్తరాయాయ ఆనందరాయాయ సర్వస్మ సర్వమేవ తేనాప్నోతి.
పట్టణంలో రాజేశ్వరరెడ్డి కాలనీ ఈ సుమారు 50 ఎకరాల భూమి ఉంది. రాజేశ్వరరెడ్డి గారు ఇక్కడ కొత్తగా ఇంటి స్థలాలు ప్లాట్లు వేసి ఇది ప్రొద్దుటూరుకి బైపాస్ రోడ్లో దగ్గరగా ఉందని, పెన్నారి వరకు దగ్గరగా ఉంది, మంచినీటి సౌకర్యం ఎప్పుడు శాశ్వతంగా ఉంటుందని అందరికీ తెలియజేయడంతో చాలామంది ఇక్కడ ప్లాట్లు కొనుక్కొని మంచి మంచి ఇళ్ళు కట్టుకున్నారు. ఒకప్పుడు ఎర్రమరెడ్డి కాలనీనే మనం మంచి ఇల్లు అనుకుంటానేం, కానీ మనం హౌసింగ్ బోర్డులో కూడా మంచి ఇల్లు అనుకుంటానేం, శాస్త్రి నగర్ మంచి ఇల్లు అనుకుంటానేం. అన్నిటికంటే మించి ఇక్కడ ఈ రాజేశ్వరి నగర్లో అందరూ పెద్ద పెద్ద భారీగా ఇల్లు కట్టుకున్నారు. అందరి 5 సెంట్లు 10 సెంట్లు స్థాయిలోనే ఇల్లు ఉంటున్నాయి. కాబట్టి ఇది ఈ కొద్ది కాలం కిందటే ఇది అభివృద్ధి చెందింది. అయితే ఇక్కడ అన్ని ప్రభుత్వ సౌకర్యాలు అన్నీ ఉండబడినప్పటికీ కూడా రోడ్లు బాగా లేవు, డ్రైన్లు లేవు అని చాలామంది రాజేశ్వర రెడ్డి గారు నాతో చాలాసార్లు మా దానికి ఏం చేయలేవని ఆయన కొట్లాడడం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు కోటి రూపాయల పనులు, కోటి రూపాయలకు రోడ్లను ఈరోజు ప్రారంభించినాం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ కాలనీని పూర్తిగా ఒక 2 సంవత్సరాల్లో ఎక్కడ కూడా రోడ్డు లేదనకుండా చేసే పరిస్థితిలో మేము ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. కాబట్టి కోటి రూపాయలు అయిపోయిన వెంటనే మళ్ళీ ఏదో ఒక గ్రాంట్ని తీసుకొని వచ్చి చేసి పూర్తిగా రాజేశ్వరి నగర్ కాలనీ అన్నిటికంటే మన ప్రొద్దుటూరు పట్టణంలో సుందరమైన కాలనీగా తీర్చిదిద్దే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది.
గౌరవనీయులైన మన పెద్ద ఆయన వరదరాజులరెడ్డి అన్న గారికి, రాఘవరెడ్డి అన్న గారికి, శివచంద్ర, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారములు. మనకు అసలు 2014 నుంచి 19 వరకు 2000 అంతకుముందు ఒక రోడ్డు కూడా లేదు. 2009 కన్నా ముందు రోడ్డే లేదు. 2014లో మన పెద్ద ఆయన తెలుగుదేశం ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత నేను అడిగిన తక్షణము ఒక 4 కోట్ల రూపాయల దాకా ఆ రోజు లెటర్ ఇవ్వడము, ఆయన గ్రాంట్లు తెప్పియడము, మనకు సపోర్ట్ చేయడము, దానివల్ల మనం ఆ రోజు 4 కోట్ల రూపాయలు రోడ్లకైతేనేమి, 70 లక్షల రూపాయలు డ్రైన్కైతేనేమి, ఇవన్నీ ఆ రోజు ఆయన చేసినాడు. ఆ తర్వాత మనకు 5 ఏళ్లలో ఎక్కడనే కానీ వైసీపీ గవర్నమెంట్లో అయితే ఎక్కడనే కానీ మనకు ఒక రోడ్డు కూడా పన్నే దాఖలాలు లేవు. ఒక రోడ్డు ఏదో ఒక 15-20 లక్షలు రోడ్డు ఏమన్నాదేమో. ఇప్పుడు మళ్ళా మన పెద్ద ఆయన మళ్ళా చొరవ తీసుకొని ఏం కావాలి రాజేశ్వర రెడ్డి అని అడిగిన వెంటనే నేను ఇట్లా మా కాలనీలో దండిగా ఉండాయన్నా, ఇంకా వసతులు చేయాల్సి ఉండాయన్నా అని అడిగిన తక్షణమే అయితే 3,62,00,000కు లెటర్ ఇచ్చినాడన్న. కాకపోతే ఆ రోజు కొన్ని పరిస్థితుల వల్ల 1 కోటి రూపాయలు మనకు శాంక్షన్ ఇచ్చి 2,62,00,000 మళ్ళా నెక్స్ట్ దాంట్లో చేయిస్తాం రాజేశ్వర రెడ్డి అని అన్న కూడా చెప్పడం జరిగింది. అన్న ఉండగలోనే మనం అన్న ఈ 5 సంవత్సరాలు ఉండగలోనే మొత్తము మనం కంప్లీట్గా మనకు కావాల్సిన వసతులు గిసతులు అన్నీ కంప్లీట్గా అన్న ద్వారా మనం చేయించుకుంటామని కోరుకుంటున్నాం.
రాజేశ్వరి నగర్లో భూమి పూజ చేసేటందుకు వచ్చినటువంటి పెద్దల గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే అన్న రాఘవరెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ, రాజేశ్వర రెడ్డి అన్నకి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ రాజేశ్వరి కాలనీ దాదాపు 25 సంవత్సరాల పైన అయినట్టు అది స్టార్ట్ చేసి, ఈ రాజేశ్వరి కాలనీ స్టార్ట్ చేసినటువంటి రాజేశ్వర రెడ్డి గారన్న ఇక్కడ పెద్దలు చెప్పినట్టు అన్ని కాలనీల కంటే ప్రొద్దుటూరులో ఇది తలమానికంగా ఉంటుంది. అట్లాంటి కాలనీ మా కొత్తపల్లి పంచాయతీలో ఉండడం మాకు చాలా గర్వకారణం అని చెప్పి మేము అనుకుంటున్నాము. అన్న పెద్దలు చెప్పినట్టు ఈ కాలనీలో గతంలో ఈయన ఆధ్వర్యంలోనే రోడ్లు శాంక్షన్ చేయించడం జరిగింది. అదే ఆయన చేతుల మీదనే జరగాలని ఉన్నది. మళ్ళీ ఈరోజు కోటి రూపాయల దాకా వర్కులు శాంక్షన్ చేపించి ఈరోజు ఆయన చేతుల మీద భూమి పూజ చేయించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇంకా ఏమైనా చిన్న చిన్నవి ఉండేటి గతంలో ఎవరు చేయకోకుండా ఉన్నటువంటి ఇప్పుడు ఈయన ద్వారా జరుగుతున్నాయి. ఇంకా అవి కూడా త్వరలోనే గ్రాంట్ రావాలంటే చాలా కష్టంగా ఉంది. అయినా కూడా కష్టపడి అధికారులతో చెప్పించి చేయడం జరిగింది. దానికి అంతా రాజేశ్వర రెడ్డి అన్న 3,60,00,000 చేయడం జరిగింది. కావున ఇప్పుడు 1 కోటి రూపాయలు వచ్చింది. ఇంకా మిగతా గ్రాంట్లు కూడా త్వరలోనే తెప్పిస్తారని మా పెద్ద ఆయనకు ఆశతో మేము ఉన్నాము. ఖచ్చితంగా ఈ కాలనీ బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చెందుతుంది కూడా. ఈ కాలనీనే కొత్తపల్లె పంచాయతీకి తలమానికం, ఒక గుండెకాయ లాంటిది. ఇక్కడనే ప్రతి ఒక్కరు పన్నులు కట్టడం అయితేనేమి, ప్లాన్ అప్రూవల్ తీసుకోవడం ఏమి, లక్షల లక్షల రూపాయల నుండి ఈ పంచాయతీకి ఎక్కువ రావడం ఇక్కడి నుండి వస్తుంది. ఈ మధ్యకాలంలో కొన్ని రోడ్లు వేసాము పంచాయతీ ద్వారా, కొన్ని డ్రైనేజీలు కూడా వేసాము, మెయిన్ డ్రైనేజ్ కూడా కట్టినాము. త్వరలోనే ఇంకా కొద్దిగా మెయిన్ డ్రైనేజీ గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ పూర్తి చేస్తే అక్కడ ఉన్నటువంటి సినీ హబ్గా ఉన్నటువంటి డ్రైనేజ్ అంతా నీళ్లు వెళ్తాయని చెప్పి మేము అనుకుంటున్నాము. త్వరలోనే ఆ పని కూడా త్వరలో పూర్తి చేస్తాం పెద్ద ఆయన ఆధ్వర్యంలో. ఈ పెద్ద ఆయన వచ్చినామంటే కొత్తపల్లె గ్రామ పంచాయతీలో అనేకమైనటువంటి అభివృద్ధుల పనులు జరుగుతున్నాయి. మైదుకూరు రోడ్డు 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ కాలువలు కూడా త్వరలోనే అయిపోతాయి ఇంకొక 10-15 రోజులకు. అలాగే ఇక్కడ రిలయన్స్ పెట్రోల్ బంక్ అది ఇప్పుడు హనుమాన్ జంక్షన్ నుంచి ఇప్పుడు కరెంట్ ఆఫీస్ వరకు స్టార్ట్ చేశారు రోడ్డు. అది కూడా డివైడర్లు వేసి బ్రహ్మాండంగా ఉంటుంది. కావున ఈయన వచ్చినప్పటి నుంచి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరగడం కొత్తపల్లి పంచాయతీ గర్వకారణం అని చెప్పి ఆయనకు హృదయపూర్వకంగా కొత్తపల్లి గ్రామ పంచాయతీ తరఫున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు.
నమస్కారం. ఈ కొత్తపల్లె పంచాయతీలో ఈ రాజేశ్వరి నగర్ కాలనీ ఏర్పాటుకు అంతో ఎంతో నా పాత్ర కూడా ఉందని చెప్పేదానికి నేను సంతోషపడుతున్నా. ఎందుకంటే ఆ రోజు మినర్వా వాళ్ళ యొక్క 6 ఎకరాల స్థలాన్ని ఏదో పంచాయతీ మూలకంగా ఉంటే అది రాజేశ్వర రెడ్డికి మాట్లాడి అది సెటిల్ చేసి ఇప్పించాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇది కాలనీ బాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ఆయన 6 ఎకరాలకు తోడు ఆయన సొంత భూమి కూడా ఒక 20 ఎకరాల భూమి ఉండింది. అది ఇది అంతా కలుపుకొని కాలనీని బాగా నడిపిస్తున్నాడు. తర్వాత దానికి అభివృద్ధికి తోడుగా పెద్ద ఆయన ఈ అభివృద్ధి కార్యక్రమాలకు ఎక్కువ సహాయపడుతూ ఈ కాలనీ అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కాలనీ ఎంతో ప్రశస్తంగా ప్రొద్దుటూరు పట్టణంలోనే ఇది ఒక తలమానికంగా తయారయ్యేదానికి ఒక మన రాజేశ్వర రెడ్డి, పెద్ద ఆయన వరదరాజుల రెడ్డి గారు తోడ్పాటుకు నేను సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.